ఇటీవల వన్యమృగాలు జనావాసాల్లోకి రావటం పరిపాటిగా మారింది. అడవుల్లో ఆహారం, నీటి కొరతతో జంతువులు గ్రామాల్లోకి చొరబడుతున్నాయి. తాజాగా అల్లూరి జిల్లా ముంచంగి పుట్టలో ఓ ఎలుగుబంటి కలకలం సృష్టించింది. మాచ్ఖండ్ జలాశయం సమీపంలోని డుడుమా డ్యాం వద్ద రాత్రివేళ ఎలుగుబంటి సంచారం తీవ్ర భయాందోళనకు గురిచేసింది. డ్యాం వంతెనపై నుంచి కారులో వెళ్తున్న కొందరు డ్యాం ఆపరేటర్ గదికి సమీపంలో ఎలుగుబంటిని చూసి భయాందోళనకు గురయ్యారు. ఆ ఎలుగుబంటి చూడటానికి చాలా పెద్దగా ఉంది. దానిని చూసి గుండాగినంత పనైంది. అది ఎక్కడ తమపై దాడి చేస్తుందోనని ఆందోళన చెందారు. అయితే నేరుగా వెళ్లి ఎలుగును తరుముదామంటే దాడి చేస్తుందని భయపడిన వారు ధైర్యం చేసి కారుతోనే దానిని అడవిలోకి పంపించారు. చీకట్లో ఉన్న ఎలుగుబంటిపై కారు లైట్లు వేస్తూ హారన్ కొడుతూ ఎలుగుబంటికి కంగారు పుట్టించారు. దాంతో భయపడిన ఆ ఎలుగుబంటి పరుగు లంకించుకుంది. అలా వంతెన దాటి అడవిలోకి వెళ్లే వరకు వారు కారుతో ఎలుగను వెంబడించారు. చివరికి ఎలుగుబంటి సమీప అడవిలోకి పారిపోయింది. దాంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.